ఇటీవలే జరిగిన లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో అత్యధిక స్థానాల్లో విజయం సాధించబోతున్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పునరుద్ఘాటించారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎన్నికపై భువనగిరిలో MLC ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఎన్నికలకు కొద్ది రోజులు మాత్రమే ఉన్నందున గ్రామాల్లోని పట్టభద్రులను కలిసి ఓట్లు అభ్యర్థించాలని సూచించారు. వారిని ఒప్పించి భాజపాకు ఓటు పడేలా చూడాలని శ్రేణులకు కిషన్ రెడ్డి దిశానిర్దేశం చేశారు.
నియోజకవర్గం నుంచి ఇక్కడ బీజేపీ గెలవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడి కాంగ్రెస్ పార్టీని అడుగడుగునా ఏదైతే మీరు 420 హామీలు ఇచ్చారో, ఏదైతే ప్రజలకు అనుకూలంగా చెప్పారో వాటన్నింటిని అమలు చేసే విధంగా భారతీయ జనతా పార్టీ మనం పోరాటం చేయబోతాం. కాబట్టి శాసన మండలిలో కూడా ఇక్కడ నుంచి మనం బీజేపీ అభ్యర్థి మరి ప్రేమేందర్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిందిగా మనం ఓటర్ల దగ్గరికి వెళ్ళాలి. ప్రతి ఒక్క ఓటర్ను కలవాలి, కలిసి మాట్లాడాలి, ఒప్పించాలి, మెప్పించాలి, బీజేపీని ఆశీర్వదించే విధంగా ప్రయత్నం చేయాలి.